ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. నాలుగో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం తెల్లవారుజామున ఐదు గంటల యాభై రెండు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు. తిథి సప్తమి ఉదయం ఏడు గంటల ఇరవై నిమిషముల వరకు ఉండి తరువాత అష్టమి వచ్చును. నక్షత్రం పుష్యమి నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషముల వరకు ఉండి తరువాత ఆశ్లేష నక్షత్రం వచ్చును. వర్జం రాత్రి రెండు గంటల పదిహేడు నిమిషముల నుండి తెల్లవారుజామున మూడు గంటల యాభై ఏడు నిమిషముల వరకు. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల యాభై ఒక్క నిమిషము నుండి సాయంత్రం ఐదు గంటల నలభై రెండు నిమిషముల వరకు. రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల యాభై ఎనిమిది నిమిషముల నుండి సాయంత్రము ఆరు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు ఉండును. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పదహారు నిమిషముల నుండి తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు గంటల నాలుగు నిమిషముల వరకు ఉండును. అమృత గడియలు ఉదయం ఆరు గంటల ఇరవై మూడు నిమిషముల నుండి ఉదయం ఎనిమిది గంటల వరకు ఉండును. అభిజిత ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఏడు నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు ఉండును. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel.